ప్రేమ దేశంలో అబ్బాస్ తీరుంటున్నారా నా ముక్కు? మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా? పిల్లలకు బుచ్చిర్రా సోది.
రే లడ్డు వదిలేయ్.
వదిలేస్తామన్నా, ఆడొచ్చి మనోని కొడతారు, మీరెళ్ళి ఆడికి సారీ చెప్తారు అంతే కదా, వదిలేస్తాం.
అరే మనం అలా క్యాంటీన్ లోపల పోద్రా.
పెద్ద బోర్డు పెట్టి దుబ్బించుకున్నారు కదా, చదివినాం, అర్థమైంది. అదే దేనికి?
10 ఏళ్ల క్రితం భగవాన్ 2 కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు. అప్పుడు నేను ఆర్ఐఈ ప్రెసిడెంట్, జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు. ఒకరోజు
అన్న ఏం కావాలన్నా?
Egg puff.
ఒకటే ఎగ్ పఫ్ ఉందన్న.
ఎగ్ పఫ్ కోసం అన్న ఈ గొడవ అంతా? చట్ చీప్, వెరీ చీప్.
ఇంద్రా చీపు. పెద్ద పెద్ద గొడవలన్న ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కల గురించో. అయినా అరవింద సమేత చూడలేదారా నువ్వు? 5 రూపాయల ఫ్యాక్షన్, దాని గురించి గురూజీ యూట్యూబ్లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చిండు, పోయి చూడు.
అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడో తెలుసారా?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు?
వాళ్ళనే, మనల్ని కాదు.
కొట్లాడు గిట్లాడు బయట. ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్లో ఎంట్రీ.
క్రికెట్ ఆడదాం.
హ్యాపీ డేస్ రాలేదు కదా, కబడ్డీ
ఒక్కళ్ళు ఆడలే, పెద్ద చెప్పొచ్చుడు.
పోనీ గోల్ఫ్.
అది ఒకడే ఆడతాడు రా.
చిన్నపిల్లల గొడవలొద్దు, మెచ్యూర్గా ఆలోచిద్దాం, చిట్టులేద్దాం.
ఇంతకీ చిట్టీలో ఏమొచ్చిందన్న?
Basketball.
Every year ఫ్రెషర్స్తో ఒక మ్యాచ్ ఉంటుంది. ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే ఆ భగవాన్ క్యాంటీన్ వాళ్ళది.
అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా?
అసలు ఒక్కసారి గెలుస్తే కదా.
రై నువ్వు నోర్మి, వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా, స్పాన్సర్షిప్ చేసి మరీ తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ని. అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే.
ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటికెళ్ళి ఒక లెక్క.
మామా
చరిత్ర తిరగరాల్సిన టైం వచ్చింది మావా. అన్నా ఈ డీడీ గారు చెప్తున్నాడు, ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం, గెలుస్తున్నాం, దింపుతున్నాం.
గట్టి ప్లేయర్లా ఉన్నాడు, నాకెందుకు మనం ఈసారి కొడతాం అనిపిస్తుంది.
అంత కాన్ఫిడెంట్ గా దింపుతున్నాం అన్నావు కదరా, ఇంత దరిద్రంగా ఆడితే ఎలా గెలుద్దామని?
గెలవాలనే ఆశ ఉంటే చాలదా మావా?
లేదు మామ, ఆట కూడా తెలవాలి.
10 సంవత్సరాల నుంచి రా, 10 సంవత్సరాల నుంచి ఓడిపోతున్నాం రా. ఎట్లా రా ఇప్పుడు? ఏంట్రా ప్లాన్ ఇది?
మోటివేట్ చేస్తాను.
ఫాస్ట్గా, అసలు మా అమ్మమ్మ కూడా ఫాస్ట్ చేస్తారు దీనికన్నా. కమాన్ ఫాస్ట్.
చేస్తున్నారా చేస్తున్నారా ఫాస్ట్గా.
అలసటతో ఆగిపోవాలనుకున్నప్పుడే మనం తిరిగి మొదలు పెట్టాలి. కమాన్. కుక్కని కొట్టినట్టు కొట్టారు కదా మామ నేను, దానికి పగ నేను తీర్చుకుంటా, నేను తీర్చుకుంటా.
నన్ను నార్మల్గానే కొట్టిరు మామ. అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ. అరే మీరు హీరోలు కానీ నన్ను యూజ్ చేసుకోకుర్రా చెప్తున్నా.
మామ వెళ్ళాడు, ఆడాడు పో మామ.
కమాన్ కమాన్ బాయ్స్.
సరేరా, అమ్మాయి గురించి వెతికేసరికి లేట్ అయిపోయింది. Come on let's practice guys. Dribble మామ.
Manoj, నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకేం పేరు పెడుతుంది తెలుసా? ఫ్రాంక్ అని. లైఫ్లో చాలా షిట్ చూసినా మామ, ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తా.
Tell me Frank.
రోజు రోజుకి చిత్తకర్త కుక్క లెక్క తయారవుతున్నావు. మన క్లాస్లో పోర్లు సీనియర్స్ సాలదారా నీకు? ఇక బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో, ఫైర్ స్టేషన్లో, దీని అమ్మ అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా? ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ నీ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా? కుక్క, చిత్తకార్తి కుక్క.
నీ కోపంలో న్యాయం ఉంది మామ.
థూ ఎదవా, వెళ్ళాడుపో. Come on boys, come on. What's wrong?
పాపం రా, బాపనులు రా వాళ్ళు, శాపం తగులుతారా నీకు?
షిట్, శాపం కాదు మామ, కోపం వస్తుంది. There is no veg or non veg in victory. Protein and practice important. We tear ourselves, destroy ourselves. ఇది ఆట కాదు, వేట. మామ స్టార్ట్ చేసి అండర్గాడు బాల్ తీసుకున్నాడు మామ. దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒకటేసి లడ్డుగడికి ఇస్తాం మామ. There is no I in victory, there is only V. Last ఇట్లా తీసుకుని గోల్ మామ.
అరే మామ, మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదరా.
జేసీ కాలేజ్లో అంకితను ప్లేయర్ ఉండు మామ. అన్న ప్యాస్దాలో వాళ్ళ కాలేజ్లో వాడే బెస్ట్ ప్లేయర్ బయట టాక్. అరే ప్యాస్దాలో అన్న అట్లంటాడు, ఒక్కడు దొరికితే చాలరా. అన్న ప్యాస్దాలో
प्याज डालो, प्याज डालो, क्या प्याज डालो, पूरा बंडी लेके जाओ, प्याज डालो अंట।
టీకే ప్యాస్దాలో. లడ్డు మామ ఎక్కడికి మామ?
అరే బాల్ ఇస్తలేరు బే.
మామ ఇయ్యరు మామ, నువ్వే తీసుకోవాలి.
నేను ఆడా, నాకు ఇష్టం లేదు.
అలసిపోయినప్పుడు మామ పాస్, మామ బాల్ పాస్ చేయి మనోజ్. మామ పాస్, మామ బాల్ పాస్.
దేనికిరా పాస్?
నాకెందుకు ఇస్తున్నావురా అలా పాస్ చేయమంటే?
పాస్ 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 దొబ్బుతున్నావు మరి.
బాబా బాల్ ఇవ్వమ్మా.
దొరికిండ్రాడు.
Congratulations, you won scratch card. రేపు నుంచి వచ్చేయ్.
ఎక్కడికి?
జేసీ కాలేజ్తో మ్యాచ్ తెలీదా?
అమ్మాయిలందరూ వస్తారు, తర్వాత నీ ఇష్టం.
పోన్రా. ఓకే.
సారీ,
నిన్న కొంచెం ఓవర్ చేసినాం, ఒప్పుకుంటున్నాం. మ్యాచ్ ఆడు. నా 69 నెంబర్ జెర్సీ ఇచ్చేస్తా, కావాలంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో.
ఇన్నోటి చేసాడు క్యాప్టెన్?
బ్రో బ్రో
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో.
అది కాదు బ్రో.
వాడు రాడు.
ప్లీజ్ నో సేయింగ్, వాడు రావాలి.
See, I will explain.
Okay.
ఎందుకంటే మొన్నేదో ఫ్లూక్లో ఒక బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. That's why he won't come.
Hi. Toss.
Toss? ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
పోనీ పెంకు ఎండవానా?
మామా, బాస్కెట్ బాల్ టాస్ ఉండదురా.
మరి ఎవడేస్తాడ్రా బాలు?
పైకేస్తారు, గుంజుకోవడమే.
అయితే గుంజుకోండి.
హలో నీ అమ్మ ఎవరిస్తున్నారా నా నెంబర్? ఎన్నిసార్లు మార్చినా? రై, ఈ సిమ్ కూడా మార్చేయి.
కత్తికి నూనె పోసుకొని తీసుకొచ్చిన పుష్ బార్ దొప్తా, సెట్ అయిపోద్ది మా.
అరే అదేమైనా పనసకాయనారా? పొడిచి పడుతూ ఇంకే పో, పోయి మ్యాచ్ ఆడిపో.
ఏంది మా?
అరే పోరా, కేసేస్తారా నీ అయ్యా.
అన్నా, నా దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది. మీరు 10,000 ఇస్తే రెఫరీ గాని సెట్ చేస్తా.
Time out.
వాడి పేరు లీ అంట. ఏ చైనా వాడు ఉన్నట్టున్నాడు. వాడితో మనకి ఎందుకురా?
ఆడు లీ బ్రూస్లీ కాదన్నా, అని పేరు లింగయ్య. షార్ట్గా ఉంటుందని పెట్టుకున్నాడు. హాయ్, 10,000 ఇస్తా, మా టీములను మ్యాచ్ గెలిపించేసి.
Hello mister, let me do my job.
ఇదేం జాబ్ బోయా? పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ నీది. ఇదేమన్నా ఐఏఎస్ ఐపీఎస్ఆ?
మామా, అన్నది ట్రై చేస్తున్నట్టున్నాడు.
మొత్తం ఎంత నల్ల మచ్చలు బే. అరే నోట్తోనో చెప్పొచ్చురా.
అవుట్.
పైగా నమ్మకమడా.